గాలి పీల్చుకుంటేనే మనం బతుకుతాం, కానీ ఢిల్లీలో పరిస్థితి మాత్రం గాలి పీలిస్తే అసలు ఉంటామా అన్న సిట్యువేషన్ ఏర్పడింది. ఎస్, రోజు రోజుకు అక్కడ పరిస్థితులు దిగజారిపోతున్నాయి. ఢిల్లీలో వాయు కాలుష్యం ఏం మాత్రం తగ్గడం లేదు. కొన్ని రోజులుగా ఢిల్లీ ప్రజలు ఊపిరి పీల్చుకోకుండా చేస్తోంది ఎయిర్ పొల్యూషన్. ఢిల్లీ నగరంలోని మొత్తం ముప్పై తొమ్మిది ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ స్టేషన్స్ లో పంతొమ్మిది కేంద్రాల్లో దాదాపు ప్రమాదకర స్థాయిలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైంది. ఢిల్లీలో ప్రస్తుతం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మూడు వందల యాభై మార్క్ దాటేసింది. వాయు కాలుష్యం పరిష్కరించే ఢిల్లీ ప్రభుత్వం గ్రాప్ టూను అమలు చేస్తోంది. ఢిల్లీలోని నిర్మాణ కార్యకలాపాలపై డీజిల్ జనరేటర్స్, కట్టెల పొయ్యిలపై ఆంక్షలు విధించింది. మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారంతో లైవ్ లో. సో గోపి, ఏంటి సిట్యువేషన్? ఏ మాత్రం వాయు కాలుష్యం తగ్గడం లేదు. ఆ, ఢిల్లీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఊపిరి పీల్చుకుంటేనే ఏమైపోతాము అన్న సిట్యువేషన్. సో ఇప్పుడు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ప్రభుత్వం ఏం చెప్తోంది?
ఎస్ సార్, దేశ రాజధాని ఢిల్లీ డేంజర్లో ఉందని చెప్పాలి. ప్రమాద ఘంటికలను మోగించేలా ప్రస్తుతం వాయు కాలుష్య పరిస్థితి ఉంది. ఈ విధంగా మాస్కులు పెట్టుకుంటేనే బయటకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే గాలిలో దుమ్ము ధూళి కణాలు, కాలుష్య కారకాల ప్రభావం అనేది అత్యంత ప్రమాదకర స్థాయిలో ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన మూడు వందల యాభై మార్కు పై మార్కు, ముఖ్యంగా ఆనంద్ విహార్ అలాగే అక్షర్ధామ్ లాంటి ప్రాంతాల్లో అయితే నాలుగు వందలు సివియర్ కేటగిరీలో ప్రస్తుతం ఎయిర్ పొల్యూషన్ అనేది కొనసాగుతుంది. గాలిలో దుమ్ము ధూళి కణాల పెరిగిపోవడంతో విజిబిలిటీ అనేది చూడొచ్చు, అంతా పొగమయంగా మీకు కనిపిస్తుంది. ఇదంతా కూడా కాలుష్యం. సో ఆ ప్రస్తుతం ఢిల్లీలో విండ్ స్పీడ్ తగ్గడం, అలాగే చలి పెరుగుతుండడం, అలాగే పక్క రాష్ట్రాల్లో ఇటు హర్యానా, పంజాబ్, యూపీ ఈ రాష్ట్రాల్లో పంట వ్యర్థాలు దహనం చేయడం, మరోపక్క వాహన కాలుష్యం. సో ఇవన్నీ కూడా ప్రతికూల పరిస్థితుల కారణంగా ప్రతి ఏటా శీతాకాలమే ఎందుకు ఈ కాలుష్యం ఉంటుందంటే ఇదే కారణం. ముఖ్యంగా చలి ప్రభావం, అలాగే పొగమంచు కురుస్తుండడంతో గాలిలో విండ్ స్పీడ్ తగ్గిపోవడంతో దుమ్ము ధూళి కణాలు ఆ గాలిలో కొట్టుకుపోయే పరిస్థితి ఉండదు. సో ఎక్కడికక్కడ దుమ్ము ధూళి కణాలు నిలిచిపోవడంతో ఎయిర్ పొల్యూషన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్రస్తుతం గ్రాప్ టూ చర్యల్ని Delhi central pollution control board air quality మేనే ముఖ్యంగా commission for air quality management అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. పక్క రాష్ట్రాల నుంచి ముఖ్యంగా ఇటు యూపీ, హర్యానా, పంజాబ్ ఈ రాష్ట్రాల నుంచి ఇంటర్ స్టేట్ బస్ సర్వీసెస్ అనేవి నిలుపుదల చేయడం జరిగింది. అలాగే ఢిల్లీలో వాహనాలని ముఖ్యంగా పరిమితం చేయడానికి పార్కింగ్ ఫీజులను సైతం పెంచడం జరిగింది. అలాగే ఎక్కడికక్కడ రోడ్లను క్లీన్ చేయడం, ఈ విధంగా పూర్తిగా కాలుష్య నియంత్రణ చర్యలను అయితే ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటున్న పరిస్థితి. పూర్తిగా ఇటు దీనివల్ల ఈ కాలుష్య తీవ్రత వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా కళ్ళమంటలు, గొంతు నొప్పి, అలాగే దగ్గుతో పాటుగా శ్వాసకోశ సంబంధిత సమస్యల్ని ప్రధానంగా ప్రజలు ఎదుర్కొంటున్నారు. చిన్నారులు, వృద్ధులు వీరెవరూ కూడా ముఖ్యంగా బయటకు రావద్దని చెప్పి సైతం వైద్యులు సూచిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈరోజు దీపావళి, సో ఈరోజు టపాకాయలు కాలిస్తే కనుక ఈ కాలుష్య తీవ్రత ప్రభావం అనేది మరింత పెరిగే అవకాశం ఉంది. రానున్న రెండు మూడు రోజుల్లో ముఖ్యంగా ఈ టపాకాయలు కాల్చడం, అలాగే శీతాకాలం ముఖ్యంగా పొగమంచు ఇవన్నీ కూడా మరింత కాలుష్య తీవ్రతను పెంచే దిశగా ప్రస్తుతం పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో రానున్న రోజుల్లో మరింత కఠినతరమైన ఆంక్షలను సైతం ఢిల్లీ ప్రభుత్వం విధించే అవకాశం ఉంది. అలాగే కృత్రిమ వర్షాన్ని కురిపించి ముఖ్యంగా కాలుష్యాన్ని కట్టడి చేసే ఆలోచనలు కూడా ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. So supreme court guide lines కూడా ఉన్నాయి కాబట్టి సో రానున్న రోజుల్లో కాలుష్య నియంత్రణ కోసం ప్రభుత్వం కూడా మరిన్ని చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
All right Gopi.